హాయ్ అండి, welcome back to our channel, my నానమ్మ ఛానల్. సో నానమ్మ ఏం చేస్తున్నారు ఈరోజు?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ankitha Naidu one four three YouTube channel. ఏంటి కొత్తగా మా మా బుడ్డది కనపడింది అనుకుంటున్నారా? ఎస్,
ఏం చేస్తున్నారు మమ్మీ?
ఏం లేదమ్మా, నార్మల్గా క్యాప్సికమ్ ఇదిగో, ఇదేమో ఫ్రైకి, అట్లనే పచ్చిమిర్చి, క్యాప్సికమ్, ఆనియన్స్ అనమాట. యాక్చువల్లీ క్యాప్సికమ్ కోడిగుడ్లు వండుతున్నాను. క్యాప్సికమ్ కోడిగుడ్లు వండితే బాగుంటుంది. ఇట్లా పసుపు వేసుకోవాలి కొంచెం. చూడు ఇక్కడ ఫస్టే పసుపు వేసుకోవాలి. వీటిని ఇట్లా,
కట్ చేసుకుని వేసుకోవాలి.
ఎందుకంటే వాటిలోకి కొంచెం ఆయిల్ అది అవుతుంది. ఇదిగో. హాయ్ అండి, మీ ఇంట్లో ఈరోజు ఏం కర్రీ చెప్పాలి?
మా మమ్మీ వంట చాలా బాగా చేస్తుంది.
Thank you. So మా వారికి వచ్చి ఆలు ఫ్రై, ఇగో మా బుడ్డదానికి వాళ్ళకి క్యాప్సికమ్ కర్రీ వండుతున్నాను. నేనంటారా ఎట్లానో తినను, యాజ్ యూజువల్ ఎప్పుడులానే. ఇట్లా మొత్తం అంతా తిప్పుకోవాలి, తిప్పుకుంటే పని అవుతుంది. సో ఇటువైపు వచ్చి ఆయిల్ పోసుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయ వేయకుండా కొద్దిగా, అట్లనే కొన్ని పల్లీలు పల్లీలు వేసుకుని ఇవి అయిపోయింది. ఒకసారి ఆపు. వీటిని తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఓ my God, అబ్బా అయ్యి బాబాయ్ కాలిపోతుంది.
ఏం భయపడాల్సిన అవసరం లేదు, కింద ఎంత నీట్గా ఉంటుందో.
ఇందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో కూడా అట్లానే ఇందులో కొన్ని పచ్చిమిర్చి, ఇందులో కొన్ని పచ్చిమిర్చి. సో ఎప్పటికప్పుడు నీకు తెలుసు కదా నేను క్లీన్ చేసేసుకుంటానని. ఏం లేదు, కొంచెం సిమ్లో పెట్టుకున్నాను, మళ్ళీ అటు ఇటు ఇటు అటు అయితే. ఇంకా ఎలా ఉన్నారు? ఆనియన్ వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను చూపి. ఇందులో ఏమో కొంచెం ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ కూడా వేసుకున్నాను, అంతే. ఇందులో టమాటా పేస్టు, ఇందులో కొంచెం వేస్తాను నేను, ఎక్కువ వేయను. ఇందులో కొంచెం టమాటా పేస్ట్ వేసేసి ఒకసారి అట్లా ఇట్లా తిప్పుకుంటాను. నేను వంట ఫాస్ట్గా చేస్తాను, కానీ ఎట్లా చేస్తా?
నీట్గా రుచికరంగా చేస్తుంది.
సో వంట అయితే చాలా బాగా చేస్తానండి, వచ్చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు, బాగా చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? అట్లానే ఇందులో కొంచెం పసుపు, ఇందులో కొంచెం పసుపు, లిటిల్ బిట్ సాల్ట్, ఎందుకంటే మగ్గాలి కదా. ఇందులో కూడా కొంచెం మగ్గితే మీరే చూడాలి. ఓకేనా? కాసేపు మగ్గబెడదాము సింపుల్గా. ఒకసారి అన్నీ కలిపేసుకుని మగ్గబెట్టేస్తే, ఇందులో ఆనియన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం అవుతుంది. ఈలోపు చూడండి ఇది అయిపోయింది, అందుకే ఇందులో వేసేసుకుంటున్నాను నేను బంగాళదుంప. ఇవి ఏది దీన్ని ఏమంటారు, బెండకాయ.
బెండకాయ.
ఎస్, బెండకాయలు వేసేసుకున్నా. దీన్ని నెక్స్ట్ ఒకసారి దీన్ని సిమ్లో అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే హైలో పెట్టుకుంటే జిగురు అయిపోతాయి. సో ఒకసారి ఇట్లా తిప్పేసుకుని దీన్ని ఎంత సిమ్లో వండుకుంటే అంత బెటర్. ఓకేనా? సో ఒకసారి తిప్పుకున్నాం కదా, దీన్ని మూత పెట్టేసుకోవాలి టూ మినిట్స్.
పోసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ పోసి దాని తర్వాత ఇందులో లైట్గా, ఆల్రెడీ స్పైసీగా ఉంటాయి కాబట్టి ఎక్కువ కారం వేయట్లేదు, వేసి దీన్ని ఒకసారి అట్లా ఇట్లా తిప్పేసి, కనపడుతుందా? రైస్ కర్రీ జీడిపప్పు వేసాను. దీంట్లో ఎగ్స్ మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్స్ వేసేయాలి. చూపి ఇక్కడ ఇలా ఎగ్స్ ఎగ్స్ వేసేసుకోవాలి. కాసేపు మూత పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చక్కగా ఉడికిపోతుంది, నీట్గా కూల్గా పడిపోతుంది. ఓకేనా? బెండకాయ ఫ్రై అయిపోయిందండి. అలాగే ఈ కర్రీ కూడా, వావ్, రెండు కర్రీ అయిపోయింది. కర్రీ అయిపోయిందండి. ఇక మా వారు వచ్చేలోపు చపాతీ చేసేయాలి. సూపర్, వావ్, స్పైసీగా కారంగా చాలా బాగుంది. Thank you. Rice కూడా అయిపోతుంది. Done. Okay friends, come on, వచ్చేయండి, తినేద్దాం. బాయ్. పిల్లలు నా కోసం గిఫ్ట్ తీసుకొచ్చారు, షైనీ అండ్ జనని. ఏం గిఫ్ట్ తెచ్చారో చూద్దాం. స్టిక్కర్ పీకి, అమ్మో స్టిక్కర్లు వేసారు దీనికి. ఏం తెచ్చారే ఏంటది? అది చూడు,
నా పేరు జనని నేను చెప్పాలి కాకుండా.
అఖిల, జానీ అంటే అఖిల.
నేను ఇన్స్టాగ్రామ్లో జననే ఉంటుంది.
సో వావ్, స్ట్రైట్నింగ్ తీసుకొచ్చారండి.
ఆహా, ఒకటి.
నాకు చాలా ఇష్టం, ఎప్పటి నుంచో కొందాం కొందాం అనుకుంటున్నాను. స్ట్రైట్నర్ తీసుకున్నారు. Thank you so much Shiny and Akhila, thank you. Oh, ఇది కూడా స్టిక్కర్ వేసారా? Oh my god, thank you. Happy Christmas, happy Christmas.
అటు కూడా ఉందేమో క్రిస్.
ఇంకా ఉన్నాయా? వామ్మో,
ఒరిజి ఒరిజినల్ది ఒరిజినల్ది నైకాలోనే ఉంటుందని నైకాలోనే పెట్టాం.
నాకనే కాదండి, ఇది వీళ్ళు కూడా వాడుకుంటారు. అవునా? వా,
నేను ఎక్కువ యూస్ చేయము కదా, నువ్వే యూస్ చేయి.
చేస్తున్నాను అంటున్నా.
Oh my god, thank you so much.
నీకది
నైకాలో తీసుకున్నారండి. నాకు తెలిసి ఇది మినిమం ఆరు వేల ఐదు వందలు
Iconic
అట్లా
అలా ఉంటుంది.
Iconic professional.
కొంచెం
వావ్, ఇది కూడా ఉందా
అవును అట్లా.
చూడండి. నైకా నుంచి ఇల్లు. ఇదిగో దీన్ని నేను చదువుతాను. Thank you beloved Guru from Shiny and Janani. Janani అంటే Akhila. So we love you mom, advance merry Christmas. Thank you both of you, happy Christmas. మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని. నాకు చాలా ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకున్నాను. ఇది మినిమం ఆరు వేల ఐదు వందలు ఉంది అని నేను కొన్ని రోజులు ఆగాను అనమాట. సో వీళ్ళిద్దరూ కలిపి నాకు కొన్నారు. Thank you so much. I'm never expect.
So నైకాలో pink box sale అని నడుస్తుంది. సో ఆఫర్స్ ఉన్నాయి, క్లెయిమ్ చేసుకోండి. యా
అవునా, మీరు కూడా మరి ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకోండి. అలాగే దీనికి ఇంకా ఇచ్చారు, వావ్, బ్యాగ్ కూడా ఇచ్చారు. అంటే మనం ఎక్కడైనా ట్రావెల్కి వెళ్ళినప్పుడు క్యారీ చేసుకోవడానికి.
ఎస్
వావ్, ఇట్లా బ్యాగ్లో పెట్టుకోవాలా?
ఎస్
ఎట్లా
అందులో ఏమన్నాయి?
మోచిరు
ఏందో కాదు, సిలికా జెల్ ప్యాకెట్స్ అంటే మాయిశ్చర్ అబ్జర్వ్ చేసుకోవడానికి.
ఇట్లానే పెట్టుకోవాలా? పోదు కదా మరి, ఇది నలిగిపోతుందేమో.
పోదు పోతుంది. ఏం నలిగిపోతుంది పెట్టు,
అవునా, ఇట్లా పెట్టుకోవాలండి.
ఏడ నలిగిపోతుంది అని లోపల కూడా పెట్టట్లేదు mummy.
So thank you so much మీ మీ ఇద్దరికి, అలాగే అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ క్రిస్మస్. ఇదిగోండి మా బుడ్డది. Thank you.